ఊరి ముచ్చటకు స్వాగతం. రేషన్ షాపుల్లో ప్రభుత్వం ఉచితంగా పేద కుటుంబాలకు అందించే సన్న బియ్యాన్ని గురువారం తిమ్మాపూర్ గ్రామంలో గల 11వ నెంబర్ చౌక ధరల దుకాణం ద్వారా బీర్కూర్ మండల మేజిస్ట్రేషన్ అధికారిని లతా సన్న బియ్యం పంపిణీ ప్రారంభోత్సవం ద్వారా ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగిందని మైలారం మాజీ PSS chairman, Congress party senior నాయకులు భోగవల్లి అప్పారావు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్ల పాటు యథావిధంగా సన్నరకం బియ్యాన్ని అర్హులైన పేద కుటుంబాలకు అందజేస్తుందని ఆమె పేర్కొన్నారు. మండలంలోని ప్రతి ఒక్క రేషన్ నిర్వాహకుడు ఏప్రిల్ 1వ తేదీ నుండి పలు గ్రామాల్లో సంబరాలను జరుపుకోవాలని ఆమె సూచించారు. గ్రామంలో రేషన్ అందించే తూకంకు పసుపు కుంకుమలు, టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారని అన్నారు. అనంతరం అర్హులైన కుటుంబాలకు సన్న బియ్యాన్ని అందజేశారు. సన్న బియ్యం పంపిణీకి 11వ రేషన్ షాప్కు 97 క్వింటాళ్ల 84 కిలోల రేషన్ రావడం జరిగిందని పేర్కొన్నారు. దీనిలో ఎఫ్ఎస్సి కార్డులు 454, అంత్యోదయ కార్డులు 32, మొత్తం 486 కార్డులు ఉన్నాయని అన్నారు. అంత్యోదయ కార్డు కలిగిన వారికి 11 క్వింటాళ్ల 20 కిలోల సన్నరకం బియ్యం, ఎఫ్ఎస్సి కార్డు గలవారికి 86 క్వింటాళ్ల 64 కిలోల సన్నరకం బియ్యం ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని ఆమె డీలర్లకు సూచించారు. దీనితో పాటు బియ్యం నాణ్యత, పరిమాణం విషయంలో ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కొనసాగుతుందని అన్నారు. ప్రతి గ్రామంలో ఈ నెల 15వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సన్న బియ్యాన్ని ఇవ్వాలని రేషన్ డీలర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ గ్రామ మాజీ ఉప సర్పంచ్ నర్సరాజు హనుమంతరావు, దీకొండ హనుమన్లు, PSS director Ramavath Ravi, dealer Nagaraju, Ravi, Uppalapati Satyanarayana, లబ్ధిదారులు, గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.